ఎంతూజియాజంతో, ఇంట్రెస్ట్తో పార్టిసిపేట్ చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. చాలా తక్కువ మంది వచ్చారు ఈరోజు. మొన్నైతే గేమ్స్లో చాలా చక్కగా అందరూ పార్టిసిపేట్ చేశారు. మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. Okay okay. మనకు 8 రకాలైనటువంటి గేమ్స్లో first prize and second prize అనేది అన్ని గేమ్స్లో కూడా తీసుకోవడం జరిగింది. వీరందరికీ కూడా ఈరోజు మనకు బహుమతులు అనేది ప్రదానం చేయడం జరుగుతూ ఉంది. ఒకసారి మ్యూజికల్ చైర్లో మొదటి బహుమతి అనితాబాయ్, రెండవ బహుమతి సునీత. అదేవిధంగా బలూన్స్ విత్ ప్లాస్టిక్ గ్లాస్ లిఫ్టింగ్లో ఫస్ట్ బహుమతి కె జ్యోతి, రెండవ బహుమతి నాగరాణి, మూడోది ఒక ప్లాస్టిక్ గ్లాసెస్తో ఒక సెట్టింగ్ అనేది మనం చేయడం జరిగింది. అందులో విజయలక్ష్మి, ఆ తర్వాత దుర్గమ్మ ఇద్దరు కూడా రావడం జరిగింది. తర్వాత ఎయిర్ బెలూన్స్లో ప్లాస్టిక్ గ్లాసెస్ డ్రాపింగ్ అనేది ఒకటి గేమ్స్ పెట్టడం జరిగింది. అందులో కూడా విజయలక్ష్మి, తర్వాత సుగుణమ్మ అనేది ఇద్దరు కూడా ఫస్ట్ అండ్ సెకండ్ ప్రైజ్లో ఉన్నారు. తర్వాత స్టిక్కర్స్ అనేది ఒక గేమ్ అనేది పెట్టడం జరిగింది. అందులో నాగరాణి మరియు లక్ష్మి ఒక మన స్వీపర్ కూడా తను పార్టిసిపేట్ చేయడం జరిగింది. తర్వాత బాల్స్తోని మనకు ఒక గేమ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. దానిలో దుర్గమ్మ మరియు భాగ్యం అనేది ఇద్దరు కూడా రావడం జరిగింది, ఫస్ట్ అండ్ సెకండ్ ప్రైజ్. తర్వాత బనానా ఈటింగ్లో నాగరాణి మరియు జ్యోతి వీరిద్దరికి కూడా ఫస్ట్ అండ్ సెకండ్ ప్రైజ్. ఒకటి ఇన్ అండ్ అవుట్ ఒక కాంపిటీషన్లో సుగుణ అండ్ భాగ్యమ్మ వీరిద్దరికి కూడా రావడం జరిగింది. మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున కంగ్రాచులేషన్స్ అనేది తెలియజేస్తా ఉన్నాను.
గౌరవనీయులైన డిఎం సార్ గారికి, మేడం వాళ్ళకి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మన డిపోలో చాలా గేమ్స్ పెట్టినందుకు చాలా ఆనందంగా ఉంది. వేరే వేరే డిపోలలో పెట్టారు, కానీ మా డిపోలో పెడతారో పెట్టారో అనుకొని మేము కొంచెం డిస్కషన్ చేసుకున్నాం సార్. కానీ త్వరలోనే పెట్టేశారు. మాకు చాలా హ్యాపీగా ఉంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆడాము. మళ్ళీ మాకు బాడీ పెయిన్స్ కూడా ఏం రాలేవు. చాలా హ్యాపీతో ఆడినాం కాబట్టి చాలా ఆనందంగా ఉంది సార్.
మంచి గిఫ్టులు కూడా ఇచ్చి అందరికి కూడా మా సార్ గారు మంచి కండక్టర్స్ అందరికీ మంచి ప్రైజులు, గిఫ్టులు అందరికీ మంచిగా ఇచ్చి హ్యాపీగా మాకు మంచిగా సంతోషపెట్టారు. దానికి మేము అందరం హ్యాపీ.
ధన్యవాదాలు.
అందరికీ మాకు ధన్యవాదాలు.
డిపోలో లక్షే లక్ష్యం ప్రోగ్రాంలో ఈ లేడీస్కి గేమ్స్ పెట్టారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు రకరకాల గేమ్స్ చాలా కండక్ట్ చేసి చాలా ఎంకరేజ్మెంట్ చేశారు. మంచి గిఫ్ట్స్ కూడా ఇచ్చి చాలా సంతోషము. ఇలాగే చాలా గేమ్స్ కూడా పెట్టి ఫ్యూచర్లో కూడా మా బాధ అన్నీ మర్చిపోయి ఒక రోజు బాగా స్పెండ్ చేసి ఫ్రెండ్స్ లాగా బాగా ఎంజాయ్ చేసినాం మేము అందరము. ఎప్పటికి ఇలాగే ఉండాలని యాజమాన్యానికి ధన్యవాదాలు చెప్తున్నాం.
Thanks.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!